ఓం శాంతి. 18/1/1969. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14 గుల్జార్ దాది ద్వారా. ఈరోజు నాలుగవ సందేశం. ఈరోజు నేను వతనంలోకి వెళ్ళేసరికి బాప్దాదా ఎదురుగా కనిపించారు. కానీ బ్రహ్మ బాబా మెడలో ఎన్నో మాలలున్నాయి. బాబా అన్నారు, ఈ మాలలను తీసి చూడు అని. మాలలను నేను తీసి చూసేసరికి కొన్ని పెద్ద పెద్ద మాలలు, కొన్ని చిన్న చిన్న మాలలు ఉన్నాయి. నేనన్నాను, బాబా దీని రహస్యం ఏమిటి అని. బాబా అన్నారు, బోలే బచ్చి, అవన్నీ దెప్పు పొడుపుల మాలలు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైతే ఏకాంతంలో కూర్చుంటారో అప్పుడు బాబాకు స్నేహంతో దెప్పు పొడుపులు ఇస్తారు. ప్రతి ఒక్క బిడ్డ బాబాకు దెప్పి పొడుపుల మాలలు వేస్తున్నారు. బాబా చెప్పారు, పిల్లలకి డ్రామా అని గుర్తు ఉంది, కానీ ప్రియాతే ప్రేమైనటువంటి వస్తువు ఉండాలి కదా. బ్రహ్మ బాబా అంటే చాలా ప్రియమైనటువంటి వారు. మరి అకస్మాత్తుగా డ్రామా యొక్క వండర్ఫుల్ దృశ్యాన్ని చూసి బ్రహ్మ బాబా అవ్యక్తం అవ్వడం చూసి అందరూ మనస్సులోనే బాబాను, శివబాబాను దెప్పి పొడుస్తూ ఉన్నారు. పిల్లలకి జ్ఞానమైతే ఉంది, కానీ ప్రేమ అనే స్నేహం కూడా ఉంది కదా, అందుకని ఇది తప్పు కాదు అన్నారు. తిరిగి నేను అడిగాను, బాబా దానికి మీరు ఇచ్చే సమాధానం ఏమిటి అని. అప్పుడు బాబా చెప్పారు, ఇటువంటి పిల్లలలో అంటే ఎటువంటి పిల్లలో అటువంటి సమాధానము అని. ఇంకా బాబా చెప్పారు, నేను కూడా సమాధానంగా దెప్పి పొడుపుల మాలను వేశాను అని. అదేమిటి బాబా అని అడిగా నేను. బాబా ఆశ పిల్లలపై ఏదైతే ఉందో అది సాకారంలో బ్రహ్మబాబా ఉన్నప్పుడు చూపించలేదు, కానీ ఇప్పుడు అవ్యక్తమైన తర్వాత అవ్యక్త రూపంలో చూపించాలి. ఇంకా బాబా చెప్తూ ఉన్నారు, ఈ దెప్పి పొడుపులు కూడా చాలా మధుర ఆత్మిక సంభాషణ అని. సాకార రూపంలో క్రింద ఉన్నప్పుడు బాప్దాదా పిల్లలకి ఏదైతే శృంగారం చేశారో అది అవ్యక్త వతనంలో బాప్దాదా చూస్తూ ఉన్నారు. ఇక అంతటితో ఆ సీన్ సమాప్తి అయింది. నేను భోగ్ బాబాకు స్వీకరించి బాబాను అడిగాను, బాబా మీరు రోజంతా వతనంలో ఏం చేస్తారు అని బ్రహ్మ బాబాను.
బాబా అన్నారు, పద నేను నీకు వతనంలో మ్యూజియం చూపిస్తాను అని. మీరు మ్యూజియం తయారు చేయాలి అంటే క్రింద ముందు ప్లాన్ తయారు చేసుకోవాలి. కానీ బాబా అయితే ఒక్క సెకండ్లో తయారు చేసేస్తారు మ్యూజియం. అప్పుడు ఏం చూపించారు అంటే బాబా ఒక పెద్ద హాలు ఉంది. ఒకే హాలు పిల్లలందరూ వివిధ మోడల్స్ రూపంలో నిల్చున్నారు. నేను అన్నాను, బాబా ఈ మ్యూజియంలో మేమే నిల్చున్నాము అని. బాబా అంటూ ఉన్నారు, బచ్చి బాబా మ్యూజియం ఇదే, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒక్కొక్క మోడల్ చూడు, బాప్దాదా ఏమి శృంగారించారు. ఆర్టిస్ట్ మూర్తిని అలంకరిస్తాడు కదా, అదేవిధంగా బాబా ఎలా శృంగారించాడో అలంకరించారో చూడు అన్నారు. నేను వెళ్ళి చూసేసరికి విశేషించి ఏమీ కనిపించలేదు, పూర్తిగా అలంకరించిన మూర్తులు కనిపిస్తూ ఉన్నాయి. బాబా అన్నారు, ఇది మామూలు శృంగారం, అది పిల్లలు సాకారంలోనే క్రిందనే అలంకరించుకుంటూ ఉన్నారు. కానీ అవ్యక్త రూపంలో ఇప్పుడు ఏం అలంకరించుకుంటూ ఉన్నారు? నగ కూడా తయారైపోయింది, కానీ దాని మధ్యలో రత్నాన్ని పెడుతూ ఉన్నాను. బాబా చెప్పిన తర్వాత కొందరిలో ఎక్స్ట్రా నగలు కనిపించాయి ఆ మోడల్స్లో. బాబా చెప్పారు, ముఖ్యమైన శిక్షణ ఇదే, అవ్యక్త స్థితిలో స్థితులై ఫరిస్తా స్థితిలో వ్యక్తంలోకి క్రిందకు రండి అని. ఏకాంతంలో కూర్చున్నప్పుడు అవ్యక్త స్థితిలో ఉండగలుగుతున్నారు. ఎప్పుడైతే వ్యక్తంలోకి వచ్చేస్తున్నారో అప్పుడు అవ్యక్త స్థితిలో ఉండడం మిస్ అవుతున్నారు. అందుకే ఏకరస్ కర్మాతీత స్థితి యొక్క రత్నం తక్కువగా ఉంది. ఎవరి జీవితంలో ఏది లోపం ఉందో దానిని అలంకరిస్తూ ఉన్నాను. సాకార రూపంలో ఈ పని ఎలా చేస్తారో అలాగే అవ్యక్త రూపంలో చేస్తూ ఉన్నాను. పిల్లల దగ్గరికి వెళ్ళి అడుగు, రోజంతటిలో బాబా పిల్లలకు ఎలా అలంకరిస్తూ ఉన్నారు, అలా అనుభవం అవుతోందా అని. ఆ సమయంలో ఎవరైతే యోగయుక్తులుగా ఉంటారో అలాంటి వారికి అప్పుడు అనుభవం అవుతుంది, బాబా నాతో మాట్లాడుతూ ఉన్నారు, నన్ను అలంకారం చేస్తున్నారు అని. నేను ఎలాగైతే అవ్యక్తవతనంలో పిల్లలని కలుసుకుంటున్నానో అలాగే అవ్యక్త రూపీ పిల్లలు కూడా ఇలా అనుభవం చేసుకుంటారు. నేను కూడా విశేష సమయాలలో విశేషమైన పిల్లలను స్మృతి చేస్తాను. ఈ టచ్చింగ్స్ పిల్లలకి వస్తుంది.
తర్వాత నేను అన్నాను, బాబా మీరందరినీ ఎందుకు వతనానికి రమ్మనరు అని. అక్కడ పిల్లలందరూ ఉపరాంగా అతీతంగా అయిపోయారు అని నేను అనేటప్పటికీ బాబా అన్నారు, ఉపరాంగా తప్పకుండా అవ్వాల్సిందే, అతీతంగా తప్పక తయారవ్వాలి. ఈ స్మృతి కూడా, నేను ఉపరాంగా ఉండాలి అనే స్మృతి కూడా బలాన్ని ఇస్తుంది. ఉపరాం స్థితి సహజ స్మృతికి విధానం. ఇప్పుడు వెళ్ళి పిల్లలకు చెప్పు, సమయం ఎంతో లేదు, చాలా దగ్గర పడింది, బాబా ఎప్పుడైనా ఎవరినైనా పిలవవచ్చు అని. ఇలా నేను బాబా నుండి సందేశాన్ని తీసుకొని వతనం నుండి వాపస్ క్రిందకు వచ్చేసా. ఓం శాంతి.